ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి పాదార విందములకు నమస్సుమాంజలు సమర్పిస్తూ అందరికీ సాయిరామ్. డాక్టర్ జంధ్యాల సుమన్ బాబు గారు రచించిన శ్రీకృష్ణుడు శ్రీ సత్యసాయి తరువాయి భాగం విందామండి. ముందు వారంలో మనము తెలుసుకున్నది, కొత్త చెరువు నుంచి ఆ గ్రామం నివాసి అయిన కోనమ్మ ఎన్నో కష్టాలు అనుభవించి చివరికి స్వామి అవతార ప్రకటన విన్నప్పటి నుంచి స్వామి దివ్యత్వాన్ని గుర్తిస్తూ ఉంటుంది. ఒకసారి ఆమె బెంగళూరు నుంచి స్వామి పుట్టపర్తికి వస్తున్నారు అనుకొని పాపం తన ఊరి నుంచి ఎంతో ప్రయాసతో ఆ రాళ్ళు రప్పలు ముళ్ళతో నిండిన దారిన ప్రయాణం చేసి చిత్రావతి నదిలో నుంచి పుట్టపర్తికి రావాలా అని పాపం వస్తుంది. వస్తే అక్కడ వస్తే తీరా స్వామి లేరు, ఇంకా రావడానికి ఇంకా వారం పడుతుంది అని చెప్తే తను ఎంతో బాధపడి స్వామి కోసం తయారు చేసిన తినుబండారాలు అవన్నీ కూడా తిరిగి ఇంటికి తీసుకోవాలి కదా, అలా తీసుకొని చిత్రావతి నదిలో నుంచి కొత్త చెరుకు తను బయలుదేరుతుంది. అలా బయలుదేరినప్పుడు ఆ చిత్రావతి అల్లకల్లోలంగా ఎక్కువగా ప్రవహిస్తుందన్నమాట. తను లోతులేని ప్రదేశం గుండా నదిని దాటొచ్చులే అని పాపం అనుకొని అట్లాగే అడుగులు వేస్తూ పోతుంది. కానీ ఆ అడుగు వేసే కూడా తనకి శక్తి చాలన్నమాట. అంటే నీటి మట్టము చాలా పెరిగిపోతుంది. అప్పుడు ఆమెకి భయం వేసి ఆ నదీ ప్రవాహము ఆమె గొంతు వరకు వచ్చేస్తుంది. అలా అలా వచ్చేస్తూ కొద్దిసేపటికి ఆమె మునిగిపోయేదే ఆ పరిస్థితి వస్తుంది. అలా వచ్చిన తర్వాత స్వామి ఆమెని ఎలా కాపాడాడో మనం తెలుసుకుందాం. గొంతు దాకా నీటిలో తడిసి శరీరం అంతా చల్లగా ఉన్నప్పటికీ ఆమె నుదుట చెమటలు పట్టసాగాయి. ఆమె ఒక్కసారిగా సాయిరాం అని గట్టిగా ఆవేదనతో శోకపూరితంగా ఏడుస్తూ పలికింది. ఆమె స్వామిని ప్రార్థిస్తూ తన నుదుట విపరీతంగా కారుతున్న చెమటను తుడుచుకున్నది. అద్భుతం! ఆమె నుదుటిపై విభూతి ఏర్పడసాగింది. ఆమె అరచేతికంతా విభూతి అంటుకున్నది. ఆహా, నా సాయిరామా, నీవు నాతో ఉండగా నాకు భయమెందుకు తండ్రి? నీ కరుణ ప్రేమలందు నాకు విశ్వాసం లేకపోవుట నా తప్పే అని ఆమె అనుకున్నది. దైవశక్తితో ఉత్తేజితురాలై కోనమ్మ వరవడిగా వేగంగా పారుతున్న నదిని భయం లేకుండా దాటి ఆవలి ఒడ్డుకు చేరుకున్నది. నిస్సహాయురాలు ఒంటరిది అయిన బీద వితంతువు పట్ల దైవము చూపిన ప్రేమకు ఇంతకన్నా గొప్ప నిదర్శనం ఏమి కావాలి? ఆమెను ప్రపంచం కావాలని అనుకోకపోయినా ఆమె దేవునికి ప్రీతిపాత్రులా అయ్యింది. చిన్న వయసులోనే వితంతువై తన 10 సంవత్సరాల కొడుకును సాకవలసిన బాధ్యతను మోస్తూ ఆధారపడటానికి తన వారంటూ ఎవరూ లేనిదైనా ఆ గ్రామీణ స్త్రీ తనకు ఏదైనా ఆధారము ఓదార్పు లభిస్తాయేమోనని శాంతికి స్థావరమైన ప్రశాంతి నిలయం చేరుకున్నది. ఆశ్రమ ప్రదేశమంతా అంతా ఊడవడము, స్వామి కోసం బావి నుండి నీళ్లు తోడడము, పెద్ద పెద్ద బిందెలతో ఆ నీళ్లు మోసుకుంటూ మెట్లు ఎక్కి స్వామి స్నానాల గదికి తేవడము ఇలా చేసేది. ఏ రోజున ఆమె పడే శ్రమను బాబా గుర్తించారో ఆ రోజు నుండే ఆమె కష్టాల నుండి విముక్తి లభించింది. బాబా ఆమెకు కేంటీన్లో ఉచిత భోజన సదుపాయం ఏర్పాటు చేశారు. ఆమె కొడుకును ఈశ్వరమ్మ హై స్కూల్లో చేర్చుకోమని ఆదేశించారు. ఆమెకు ప్రశాంతి నిలయంలో నివసించటానికి అనుమతినిచ్చారు. ఆమె అశ్రుపూరిత నయనాలతో స్వామి పవిత్ర పాదాలను తాకింది. ఆమె భుజాల నుంచి పెనుభారం తొలగిపోయింది. క్రూర సమాజము చేతను దయలేని బంధువర్గం చేతను వెలివేయబడి కూడా భగవంతుని పాదపద్మాల వద్ద ఆమె ఆశ్రయానందాలను పొందింది. ఒకనాటి ఉదయము నిలయంలో స్వామి సన్నిధిలో ఒక ఉత్సవం జరగబోతున్నది. హాస్టల్లో విద్యార్థులందరూ వేకువనే లేచి ఎంతో ఉత్సాహంతో స్వామి సన్నిధికి వెళ్ళటానికి తయారవుతున్నారు. ఆ సమయంలో ఒక విద్యార్థి సతీష్ బాబు అనే లెక్చరర్ వద్దకు వచ్చి వాళ్ళ రూమ్లో ఒక విద్యార్థి ఆరోగ్యం బాగాలేదని ఆయనను ఒకసారి వచ్చి చూడమని చెప్పాడు. ఆ లెక్చరర్ సరేనన్నాడు. హాస్టల్లో తన బాధ్యతలన్నీ పూర్తి చేసుకునేసరికి దర్శన సమయం దగ్గర పడింది. పలాహారం కూడా చేయకుండా ఆ లెక్చరర్ త్వర త్వరగా మందిరానికి చేరుకున్నాడు. స్వామి దర్శనం కోసం కూర్చున్న తర్వాత గుర్తుకు వచ్చింది, అనారోగ్యంగా ఉన్న ఆ విద్యార్థిని చూడకుండా వచ్చానే అని. ఆయనకు ఎంతో బాధ కలిగింది. అప్పుడు హాస్టల్కి వెళ్ళి ఆ విద్యార్థిని చూడడమా లేదా స్వామి దర్శనం కోసం ఉండిపోవడమా నిశ్చయించుకోలేని పరిస్థితిలో ఆయన స్వామిని ప్రార్థించుకొనసాగాడు. స్వామి, పొరపాటు చేశాను, మీ దర్శనం కోసం ఇక్కడే ఉండిపోతున్నాను. మీరు నా బదులు హాస్టల్కి వెళ్ళి ఏదైనా మందు ఇచ్చి ఆ విద్యార్థి ఆరోగ్యాన్ని కాపాడండి అని హృదయపూర్వకంగా వేడుకున్నాడు. దర్శనమైన తర్వాత ఆ లెక్చరర్ హాస్టల్కి వెళ్ళి ఆ విద్యార్థిని చూద్దామని అతని గదికి చేరుకోగా ఆ విద్యార్థి ఎంతో అభిమానంతో కృతజ్ఞతలు చెప్పాడు. కృతజ్ఞతలు ఎందుకు అని ప్రశ్నిస్తే, సార్, మీరు ఇందాక వచ్చి నా నోట్లో మందు వేసి మంచినీరు పోశారు కదా, ఇప్పుడు నాకు పూర్తిగా నయమైంది అని చెప్పాడు. ఆ లెక్చరర్ ఆశ్చర్యపోయి, నేను అసలు నీ దగ్గరికి రాలేదే అని అంటే, లేదు సార్, మీరు వచ్చారు కదా, మీ గొంతు నాకు బాగా తెలుసు, మీ మాటలు విన్నాను అన్నాడు ఆ విద్యార్థి. వెంటనే లెక్చరర్కు అర్థమైంది, కరుణామయుడైన భగవాన్ బాబా తన చిన్న ప్రార్థనను ఆలకించి దివ్యలీలను ప్రదర్శించారన్నమాట అని. ఆ విద్యార్థికి ఆరోగ్యాన్ని ప్రసాదించండి ప్రభు అని ప్రార్థించి ఉంటే స్వామి ఒక్క క్షణంలో ఆ అబ్బాయికి నయం చేసేవారు. కానీ నా బదులు మీరు వెళ్ళండి స్వామి అని పొరపాటుగా చేసిన ప్రార్థనను కూడా మన్నించి తమ అపారమైన ప్రేమానురాగాలను కురిపించారు స్వామి అనుకున్నాడు ఆయన.
భాగవతంలో ఒక చక్కని మాట ఉంది. చేసిన గాని పాపములు చెందవు చేయదలించినంతటన్, చేసెదనన్న మాత్రమున చెందుగదా కలివేల పుణ్యముల్ అని. ఈ కలియుగంలో వింత సంగతి, చెడ్డ పనులు చేస్తే గాని పాపాలు అంటవు. మంచి పనులు చేయాలి అని మనసులో అనుకుంటే చాలు, నోటితో అంటే చాలు పుణ్యాలు కలుగుతాయి. అంటే పరమార్థం ఏమిటంటే కలికాలంలో పాపాలు చేస్తున్నారు, పుణ్యాల గురించి కనీసం అనుకోవటం లేదు అన్నమాట. ఒక భక్తురాలు బస్సులో పుట్టపర్తికి ప్రయాణం చేస్తున్నది. దారిలో ఒక ఊరిలో బస్సు ఆగినప్పుడు దీనావస్థలో ఉన్న ఒక బిచ్చగాడు కిటికీ దగ్గరికి వచ్చి సహాయం కోసం వేడుకొనసాగాడు. ఆమె అతని పరిస్థితిని చూసి జాలిపడి అతనికి సహాయం చేయాలి అని నిర్ణయించుకునే లోపున ఆ బస్సు బయలుదేరింది. అయ్యో, దగ్గర ఉండి డబ్బులు ఉండి కూడా నేను అతనికి సహాయం చేయలేకపోయానే అని ఆమె ఎంతో బాధపడింది. ఆ బాధ ఆమె మనస్సును వదిలిపెట్టలేదు. ఆమె పుట్టపర్తి చేరుకున్నది. మరునాడు భగవాన్ బాబా ఆ కుటుంబాన్ని ఇంటర్వ్యూ గదిలోకి పిలిచాడు. అప్పుడు బాబా ఆమెతో స్వామితో అన్నది, స్వామి, దారిలో బస్సు ఆగినప్పుడు ఒక భిక్షగాడు దగ్గరికి వచ్చాడు. సహాయం చేయగలిగిన స్థితిలో ఉండి కూడా నేను అతనికి ఏమాత్రం సహాయం చేయలేకపోయానే అని బాధగా ఉంది స్వామి అన్నది. అప్పుడు భగవాన్ బాబా, పర్వాలేదు, సహాయం చేయాలి అని నీవు అనుకున్నావు కదా, చాలు, నీ బదులుగా అతనికి నేను సహాయం చేశాను అన్నారు. నారు పోసేది నీరు పోసేది నేనే అంటారు స్వామి ఇలా. ఒకసారి శ్రీ సత్యసాయి బాబా బెంగళూరులో చించోలి రాణి నివాసానికి వెళ్ళారు. వారితో కస్తూరి గారు మరికొందరు భక్తులు కూడా ఉన్నారు. ఆ సంస్థాన రాణులైన రాజమ్మ, సీతమ్మ అనే సోదరీమణులలో రాజమ్మకు ఒక కొడుకు కూతురు ఉన్నారు. భగవాన్ బాబా వారితోటి కన్నడంలో అనేక విషయాలు మాట్లాడారు. తాను షిరిడీలో ఉండగా చించోలి మహారాజు తనంటే ఎంతో భక్తిగా ఉండేవారని, పేదలకు ఆర్తులకు ఎంతో సహాయం అందించేవారని ఆ విషయాలను గుర్తు చేశారు. తర్వాత హైదరాబాదులో రజాకార్లు విచ్చలవిడిగా ప్రవర్తిస్తున్న రోజులలో తాను పర్తి నుంచే హైదరాబాదుకు వారి నివాసానికి వచ్చిన సంగతి గుర్తు చేశారు. ఆ విధంగా చెప్తూ స్వామి సంభాషణ ఆధ్యాత్మికతంలోకి వెళ్ళింది. మనసును జయించి భగవంతుణ్ణి ఏ విధంగా శరణాగతి పొందాలో స్వామి ప్రబోధించారు. ఆ రాజమ్మ కుమారునికి ఇండియన్ పోలీస్ సర్వీసులో ఉద్యోగం వచ్చింది. మౌంట్ ఆబ్ దగ్గర శిక్షణ కోసం వెళ్ళబోతున్నాడు.
ఆ యువకుడు స్వామికి నమస్కరించి, స్వామి, నన్ను జాగ్రత్తగా నడిపిస్తూ రక్షిస్తూ ఉండండి అని ప్రార్థించాడు. అప్పుడు స్వామి, నీ ధర్మం నీవు నిర్వర్తిస్తూ ధైర్యంగా ఉండు. ఎవరు నన్ను కోరుకుంటారో వారిని నేను ఎప్పుడూ చూస్తూనే ఉంటాను. అది నా కర్తవ్యం. ఆకలి కలిగించే వాడిని నేను అయినప్పుడు ఆహారం అందించకుండా ఉంటానా? నారు పోసేది నేనైతే నీరు పోయకుండా ఉంటానా అన్నారు. శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునునితో, నేను పృథివీలో ప్రవేశించి సమస్త ప్రాణకోటిని భరిస్తున్నాను. రసస్వరూపుడైన చంద్రుడనై సస్యములనన్నింటినీ నేను ఉద్భవింపచేస్తున్నాను. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపానసమాయుక్తః పచామ్యన్నం చతుర్విధం. జీవరాశి ఆహారాన్ని స్వీకరించిన తరువాత ఆ జీవులలో నేనే వైశ్వానర అగ్నిగా నుండి ఆ చతుర్విధ ఆహారాలను జీర్ణింపచేస్తున్నాను అంటాడు స్వామి. గర్భస్థ శిశువుకు రక్ష. సేనాధిపతులైన భీష్మ, ద్రోణ, కర్ణ, శల్యులు నేలకూలిపోయారు. ఆ 18వ రోజు సాయంత్రము దుర్యోధనుడు కూడా భీముని గదాదండంతో ఊరుభంగం పొంది పడిపోయాడు. ఆ సమయంలో తమ ప్రభువైన దుర్యోధనుని సంతోషపరచడానికి అశ్వత్థామ పాండవ శిబిరంపై ఆగ్నేయాస్త్రం ప్రయోగించి ఉప పాండవులను హతం చేశాడు. అపాండవమునరించాలనే తలంపుతో ఆ తర్వాత మరొక దివ్యాస్త్రాన్ని గర్భవతిగా ఉన్న అభిమన్యుని భార్య ఉత్తర గర్భంపై ప్రయోగించాడు. అశ్వత్థామ ప్రయోగించిన ఆ దివ్యాస్త్ర తేజం వల్ల ఆమె గర్భంలో ఉన్న శిశువు అమితంగా పీడింపబడింది. ఆ ఆవేదనను గ్రహించిన ఉత్తర శ్రీకృష్ణ పరమాత్ముని సమీపించి, గర్భమందు కమల గర్భాండ శతములు నిముడు కొన నటించు నీశ్వరేశ, నీకు నొక్క మానిని గర్భరక్షణమెంత బరువు నిర్వహింతుగాక అని ప్రార్థించింది. ఆ గర్భస్థ శిశువు దుర్భరమైన వేదనతో తల్లడిల్లిపోతూ తనను రక్షించే భగవంతుని కోసము అన్ని దిశలా పరీక్షగా చూడసాగింది. ఆ బాలుని దీనాలాపలను వినగానే శ్రీకృష్ణుడు కరుణాంతరంగుడయ్యాడు. ఆ సమయంలో ఉత్తర గర్భంలో వనమాలికా శోభితుడు, రత్న కిరీట విరాజమానుడు అయిన శ్రీ మహావిష్ణువు ఒక గదను చేతధరించి అంగుష్టమాత్ర దేహుడై ఆవిర్భవించాడు. వెంటనే ఆ శిశువు చుట్టూ అన్ని దిశలా తన చేతి గదను మహోల్కల వలె గిరగిరా మండలాకారములో త్రిప్పసాగాడు. అశ్వత్థామ ప్రయోగిస్తున్న శరాగ్నిని తుత్తుమురుగా భంజించి ఆ అస్త్ర ప్రభావం శిశువుపై పడకుండా కాపాడి ఆ శిశువు తాపాన్ని ఉపశమింపచేశాడు.
ఈ విధంగా తనను రక్షించే సదయుడెవరా అని ఆ శిశువు పరీక్షిస్తుండగానే శ్రీహరి అదృశ్యుడయ్యాడు. ఆ బాలుడు సంపూర్ణమైన ఆరోగ్యంతో జన్మించాడు. ఆ బాలుడే పరీక్షిత్. పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో ఒక కుగ్రామం భారత బంగ్లాదేశ్ సరిహద్దు మీద ఉన్నది. ఆ ఊరు చేరాలంటే 12 మైళ్ళు మట్టి రోడ్డు మీద ప్రయాణం చేయాలి. 4 మైళ్ళ దూరం వెళితే కానీ కొంత నాగరికత ఉన్న గ్రామం కనిపించదు. ఆ కుగ్రామంలోని వారు ఎక్కువ మంది దేశ సరిహద్దుకు అవతల ఉన్న గ్రామాలపై పడి దోచుకురావడం, మద్యపానంతో జూదాలతో గడపటం చేస్తుంటారు. ఆ గ్రామంలో భీమసేన్ అని ఒక పాఠశాల అధ్యాపకుడు ఉన్నాడు. అతను తన జీతం డబ్బులతో జీవితం గడుపుతూ నీతిగా ఉంటున్నాడు. అతని అన్నయ్య సరిహద్దు అవతలి గ్రామాలపై దోపిడీకి వెళుతుండేవాడు. ఇద్దరు మనస్తత్వాలు వేరువేరుగా ఉండటం వల్ల అన్నయ్య తమ్మునితో, నీవు వేరుగా ఉండి నీ దారి నువ్వు చూసుకో అని ఇంటి నుంచి పంపివేశాడు. తనకు వచ్చే జీతముతో గడపటం కష్టంగానే ఉన్నప్పటికీ భీమసేన్ ధర్మ మార్గాన్ని విడిచిపెట్టకుండా జీవిస్తున్నాడు. ఒకసారి ఆయన మేనమామ సత్యసాయి బాబా వారిపై బెంగాలీలో సుధా మజుందార్ రాసిన పుస్తకం తెచ్చి భీమసేన్కి ఇచ్చాడు. ఆ పాఠశాల హెడ్ మాస్టరు సత్యసాయి ఒకసారి సత్యం శివం సుందరం బెంగాలీ అనువాదం పుస్తకాలు ఇచ్చి చదవమన్నాడు. అవి చదివిన తరువాత బాబావారు సాక్షాత్తు భగవంతుని అవతారమని, మానవ జాతిని ఉద్ధరించటానికి వచ్చిన దైవమేనని భీమసేన్ మనస్సులో నాటుకుపోయింది. ఆ తర్వాత తన జీవితంలో జరిగిన ఒక మహత్తరమైన సన్నివేశాన్ని భీమసేన్ ఇలా వివరించాడు. అది 1977వ సంవత్సరం సెప్టెంబర్ నెల. నా భార్య నవమాసాలు నిండిన పూర్ణ గర్భిణి. పురిటి నొప్పులు మొదలయ్యాయి. దాదాపు వారం రోజులైనా ప్రసవము జరుగనే లేదు. నేను మాత్రం భగవాన్ బాబా వారిపై భారం వేసి పాలముంచినా నీట ముంచినా వారే చేయాలనుకున్నాను. అయితే ఇది జరిగిన వారం రోజులకు మా అన్న గ్రామ పెద్దలు పట్టుబట్టి నా భార్యను ఒక ఎడ్ల బండిలో వేసి 4 మైళ్ళ దూరంలో ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి తీసుకొని పోసాగారు. గత్యంతరం లేక నేను బండిని అనుసరించాను. ఆ కేంద్రంలో ఉన్న కంపౌండరు నా భార్య పరిస్థితి చేయి దాటిపోయిందని, అయినా 12 మైళ్ళ దూరంలో ఉన్న వేరే ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకుని పోయి ప్రయత్నించమని చెప్పారు. మరొకసారి నా భార్యను 12 మైళ్ళు ఎగుడుదిగుడుల మట్టి రోడ్డుపై ఎద్దుబండి ప్రయాణం చేసి తాలూకా ఆసుపత్రికి తీసుకుని వెళ్ళాము. అక్కడి డాక్టరు నా భార్యను పరీక్షించి రోగి పరిస్థితి అత్యంత ప్రమాద స్థాయికి చేరుకున్నదని, అయినా జిల్లా ఆసుపత్రిలో ప్రయత్నించవలసిందని సలహా ఇచ్చారు. ఓం శ్రీ సాయిరామ్. తర్వాయి భాగం వచ్చే వారం విందామండి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. సమస్తలోకా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరామ్.